మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
Pan India movie triple R ఈ నెల ఇరవై ఐదున విడుదల కాబోతుంది. అయితే కేవలం యుఎస్ లోనే పదకొండు వందల యాభై స్క్రీన్స్ లో విడుదల కాబోతుందట triple R. Overseas advance bookings, preview tickets booking ఇలా అన్ని కలిపి రెండు మిలియన్లు దాటాయంటూ ప్రచారం కూడా జరుగుతోంది. మెగాస్టార్ chiranjeevi తో రవితేజ కలిసి నటించబోతున్నాడు. బాబీ మేకింగ్ లో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కింది. ఇక ఇందులో చిరు సరసన శృతి హాసన్ మెరవనుంది. అలాగే రవితేజ జోడీగా నివేద పేతురాజ్ కనిపించబోతుంది. నాగార్జున హీరోగా ప్రవీణ్ సత్తారు తెరకెక్కిస్తున్న మూవీ గోస్ట్. ప్రజెంట్ ఈ మూవీ షూటింగ్ దుబాయ్లో జరుగుతోంది. ఎడారిలో నాగ్ అండ్ కో సందడి చేస్తున్న పిక్స్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేనితో Boyapati Seenu cinema pre production పనులు పూర్తయ్యాయి. ఇది పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్న ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. రామ్ సరసన రష్మిక కనిపించబోతుంది. హీరో సూర్యతో జోడీ కట్టబోతుంది కృతి శెట్టి. డైరెక్టర్ బాలా మేకింగ్ లో సూర్య సినిమా సెట్స్ పైకి వెళ్లబోతుంది. ఇందులో సూర్య మరదలు పాత్ర వేయబోతుందట Krithi Shetty. Young rebel star Prabhas త్వరలో మారుతి మేకింగ్ లో మూవీతో బిజీ కాబోతున్నాడు. ఐదు నెలల్లో షూటింగ్ పూర్తి చేసేలా ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తున్నారట. ప్రాజెక్ట్ కేతో ప్యారలల్ గా ఈ సినిమా తెరకెక్కబోతుంది. దివంగత కన్నడ పవర్ స్టార్ puneeth rajkumar చివరి సినిమా james ఈ నెల పదిహేడున దేశవ్యాప్తంగా కూడా విడుదలకు సిద్ధమైంది. megastar chiranjeevi james సినిమా కోసం తన వంతుగా ప్రమోట్ చేసేందుకు ముందుకొచ్చారు. పునీత్ చివరి సినిమా హిట్ అవ్వాలని ఆకాంక్షించారు ఆయన.
ప్రియమైన అప్పు, ఓ రోజు ఉదయం నువ్వు అనూహ్యంగా మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావు. ఈ విషయాన్ని మేము ఇంకా నమ్మలేకపోతున్నాం. ఇప్పుడు నువ్వు నటించిన ఆఖరి చిత్రం james ఈ నెల పదిహేను విడుదలవుతుంది. ఈ సందర్భంగా మా అందరినీ ఎంతో భావోద్వేగాలకు గురి చేస్తుంది. ఓ పక్క నీ అద్భుతమైన నటన మరోసారి మేము ఎంజాయ్ చేసే అవకాశం ఉన్నందుకు ఎంతగానో ఆనందంగా ఉంది. కానీ నువ్వు మా మధ్య లేవనే వాస్తవం మనసును కలిచివేస్తుంది. ఇలాంటి ఆనంద విషాదాల కలయికే జీవితమేమో. ఈ james చిత్రం నిన్ను అపరిమితంగా ప్రేమించే మా అందరికీ మరెన్నో అనుభూతుల్నిస్తుంది.